ఏషియన్ పెయింట్స్ కంపెనీ వారి ఆధ్వర్యంలో ఏషియన్ కంపెనీ ఎకో ఉత్సవాల్లో భాగంగా కాకినాడ జిల్లాలో సెలెక్ట్ అయిన ఏకైక పెయింట్స్ షోరూమ్ కోహినూర్ షోరూమ్ ఎంపికైందని ఏషియన్ పెయింట్స్ అధికారులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రముఖ హీరోయిన్, వకీల్ సాబ్ సినిమా ఫేమ్ అనన్య నాగండ్ల కాకినాడ సర్పవరం జంక్షన్లో ఉన్నటువంటి కోహినూర్ పెయింట్స్ షోరూమ్కి విచ్చేసి ఏషియన్ పెయింట్స్ని ప్రమోట్ చేశారు. వారికి ఏషియన్ పెయింట్స్ రీజనల్ మేనేజర్ చంద్రమౌళి మరియు regional manager T Amarnath Reddy, Kohinoor paints MD Nagesh Reddy, managing partner Krishna Chandana heroine Ananya నాగళ్లకు ఘన స్వాగతం పలికారు. అనంతరం పూల బొకేలతో, దుస్సాలతో స- సత్కరించి మెమంటో అందజేశారు. ఈ సందర్భంగా హీరోయిన్ అనన్య నాగళ్ల మాట్లాడుతూ, కాకినాడలో కోహినూర్ పెయింట్ షోరూమ్కి రావడం ఎంతో ఆనందంగా ఉందని, అలాగే కాకినాడ ప్రజల అభిమానం చాలా గొప్పదని, ప్రతి ఒక్కరూ శుభాకాంక్షలు తెలియజేయడం సంతోషంగా ఉందని, కోహినూరు యాజమాన్యం ఎంతో గౌరవించి సత్కరించడం సంతోషదాయకమని అన్నారు. కోహినూరులో paints models, paints, wallpapers, wood designs చాలా అద్భుతంగా ఉన్నాయని కొనియాడారు. కాకినాడలో ఉన్నటువంటి కస్టమర్ల, ఖాతాదారుల సౌకర్యార్థం వారిచ్చే సౌకర్యాలను చాలా ప్రశంసించారు. ప్రతి ఖాతాదారుడికి వారిస్తున్న సహకారం మరువలేదని కొనియాడారు. అనంతరం ఏషియన్ పెయింట్స్ అధికారులను సత్కరించి మొమెంటోలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎస్సి ఓ శ్రీనివాసరావు, టిఎస్ఈజి గోపి కిషోర్, ప్రముఖ న్యాయవాది పులగం కృష్ణారెడ్డి, భవానీరెడ్డి, కోహినూర్ మేనేజింగ్ పార్ట్నర్ దుర్గాప్రసాద్ రెడ్డి, కర్రి వీర వెంకట సత్యనారాయణ రెడ్డి, కోహినూర్ పెయింట్స్ సంస్థ సభ్యులు, పలువురు ప్రముఖులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.